ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన తండాల్లో తొమ్మిది రోజుల పాటు జరిగిన తీజ్ వేడుకలు ఘనంగా ముగిశాయి. వేడుకల చివరి రోజున బంజారా యువతులు లయబద్ధంగా సంప్రదాయ నృత్యాలు చేస్తూ బయలుదేరి చెరువుల్లో తీజ్ నిమజ్జనం చేశారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ సమాజంలో బంజారా సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో గుర్తింపు ఉందన్నారు. ప్రకృతిని పూజించడం ద్వారానే దేశం సురక్షితంగా ఉంటుందన్నారు. ఆదిలాబాద్ బంజారా భవన్ ఏర్పాటుకు కృషి చేస్తానని, సేవాలాల్ చౌక్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
బంజారా సమాజంలో తీజ్ పండగకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఆ యొక్క పండగను ఆదిలాబాద్ పట్టణంలో ఇంత గొప్పగా నిర్వహించుకోవడం, ఈ పండగ సందర్భంగా నా బంజారా సమాజానికి సోదర సోదరులందరికీ కూడా తీజ్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. తొమ్మిది రోజుల పాటు పెళ్లి కాని కన్యలంతా కూడా నా కుటుంబం నన్ను కన్నటువంటి ఇల్లు బాగుండాలని, అదే రకంగా ఒక మంచి భర్త దొరకాలని, నేను ఏ ఇంటికైతే పెళ్ళైన తర్వాత వెళ్తానో ఆ ఇల్లు కూడా బాగుండాలని, నాతో పాటు నా సమాజం అంతా కూడా బాగుండాలని గొప్పగా పూజలు తొమ్మిది రోజుల పాటు చేస్తూ.
ఉపవాసం ఉంటున్నప్పుడు వట్టి అంటే ఉప్పు కారం లాంటివి కూడా తినకుండా వాళ్ళు నిష్టతో ఏంటంటే కిందే పడుకొని బెడ్ని కూడా యూజ్ చేయకుండా వాళ్ళు దీక్షతో ఉపవాసం ఉంటారు. తర్వాత ఆడపిల్లలు మా పెళ్ళైన అమ్మాయిలు అయితే ఇంట్లో అందరూ బాగుండాలని చెప్పి పాడి పంటలు బాగుండాలని మేము పూజించుకుంటాము. ఈ తీజ్ని గౌరమ్మ లాగా మేము ఇప్పుడు ఈ పూజా కార్యక్రమంలో చివర్లో దీన్ని మనం తెంపి దీన్ని ఇంట్లో పూజకు మేము ఉపయోగిస్తాము.
బంజారా యొక్క ప్రముఖత పండుగ ఇది. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుపుకుంటాము. ఇది రాఖీతో మొదలై గోకులాష్టమితో పూర్తవుతుంది. ఎలాగైతే పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేసి ఉపవాసం ఉందో, అలాగే మా కన్యలు మంచి భర్త దొరకాలని ఈ పండుగ జరుపుకుంటాము. కన్యలకు మంచి భర్త దొరకాలి, అలాగే పాడి పంటలు బాగా పండాలని ఈ పండుగ జరుపుకుంటాము.
ఈ తొమ్మిది రోజుల కార్యక్రమం చాలా ఘనంగా జరిపారు. మరి అదేవిధంగా ఈ వారి పూజ సఫలీకృతం కావాలని, అదేవిధంగా వారి వారికి జన్మనిచ్చిన తండ్రి తల్లిదండ్రులు మరి ఏ ఇంటికైతే వారు.